హాయ్ అందరికీ. మేము రీసెంట్గా షాపింగ్ చేసినాం అనమాట. అంటే పిల్లల బట్టల కోసము. అది కూడా విశాల్ మార్ట్కి వెళ్ళినాము. అక్కడ కొంచెం మంచి క్వాలిటీ మంచిగా ఉంటాయి కదా అని చెప్పేసి విశాల్ మార్ట్కి వెళ్ళి వెళ్ళినాం అనమాట. అక్కడ దసరా సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, సో ఏమన్నా ఆఫర్స్ కూడా ఉంటాయి అనుకొని వెళ్ళాము. ఆఫర్స్ అయితే ఏం ఎక్కువ అనిపించలేదు, కాకపోతే బట్టలు అయితే తీసుకున్నాము. అక్కడ నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, మెన్స్కి టీ షర్ట్ ప్లస్ షర్ట్ ఇట్లా కలిపి పెట్టిరనమాట. దానిపైన ప్రైస్ చూస్తే టీ షర్ట్కి నైంటీ నైన్ అని ఉంది. సో నేను ఏమనుకున్నానంటే మొత్తం సెట్ కలిపి నైంటీ నైన్ మొత్తం సెట్ కలిపి నైంటీ నైన్ అనుకున్నా. కాకపోతే మళ్ళీ చూసేసరికి సిక్స్ నైంటీ నైన్ అని ఉందన్నమాట. ఓన్లీ టీ షర్ట్ మాత్రమే నైంటీ నైన్, షర్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అనమాట. సో ఇట్లయితే ఆఫర్లు పెడతారు, నాలాగా తెలియకుండా ఆ తొందర తొందర పడేటోళ్ళు అయితే ఆగమైపోతారు షాపింగ్ మాల్స్లల్లో. సో మేము అవన్నీ చూసేసరికి జాష్ అయితే కిడ్స్ సెక్షన్లోకి వెళ్ళిండు అనమాట. అక్కడ టాయ్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకొని వాటితోని ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకొని అక్కడ టాయ్స్ సెక్షన్లో అన్నీ తీసుకొని వాటి అన్నింటి అటు ఇటు ఆడుకుంటూ ఇది కావాలి అది కావాలి అనుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసిండు.
వస్తుండు.
ఇక లాస్ట్కి అయితే మేము అన్నీ తీసుకొని జాష్కి కొన్ని టాయ్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. అసలు బిల్లు ఇంత ఇంత అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు, కాకపోతే చాలానే బిల్ అయింది. బిల్ అయిన తగ్గట్టు క్లా క్లాతింగ్ కూడా బాగానే ఉంది. కాకపోతే అందులో నేను ఏం తీసుకోలేదనమాట, అదే ఒక సాడ్నెస్ అనమాట. సో పిల్లలకి అలాగే మా ఆయన కూడా తీసుకున్నాడు, నేను తప్పించి. సో బిల్ అయితే ఇట్లా అయిపోయింది, ఎంజాయ్ చేసినాం అనమాట.